Praise the Lord. ఈరోజు వాక్యము యోహాను సువార్త 17వ అధ్యాయము 25వ వచనం. జగత్ పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించితివి. నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును. నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు. నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును, నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసితిని, ఇంకను తెలియజేయుదునని చెప్పెను. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. ఈ వాక్యం విన్న ప్రతి సహోదరుని దేవుడు బహుగా దీవించి వాళ్ళ కుటుంబంలో ఉన్న అవసరతలు, ఆరోగ్య సమస్యలు ప్రతిదీ యేసు నామంలో తీరిపోవును గాక. మీరు కోరుకున్నవన్నీ దేవుడు ఇవ్వాలంటే ఖచ్చితంగా మీరు వేకువజామున లేచి ప్రార్థన చేసి ప్రతిరోజు దేవుని వాక్యం మీరు ధ్యానించినట్లయితే మీ జీవితంలో ఉన్న సమస్యలు, మీకు కావలసిన ప్రతి అక్కర దేవుడికి ముందే ఎరుగును కనుక మీ ప్రతి అవసరతను యేసు నామంలో దేవుడు తీర్చునుగాక. ఆమేన్.